ఓం శాంతి. పదహారు ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. తిలకము, కిరీటము మరియు సింహాసన అధికారిగా అయ్యే యుక్తులు. దేహానికి అతీతంగా ఆత్మరూపంలో స్థితులయ్యే ప్రియమైన పిల్లలతో బాప్దాదా మాట్లాడుతూ ఉన్నారు. బాప్దాదా పిల్లలందరి వర్తమానము మరియు భవిష్యత్తు రెండింటి తేడా చూస్తూ ఈరోజు బాప్దాదా పిల్లల వర్తమానాన్ని చూస్తూ హర్షిస్తున్నారు కూడా. వెనువెంట కొంతమంది పిల్లల విచిత్ర నడవడికను చూసి దయ కూడా కలుగుతుంది. బాబా ఎంతో శ్రేష్టంగా తయారు చేస్తున్నారు, కానీ పిల్లలు తమ చిన్న పొరపాటు కారణంగా లేదా సోమరితనం కారణంగా శ్రేష్ఠ స్థితి నుండి క్రిందకు వచ్చేస్తూ ఉన్నారు. ఈరోజు బాప్దాదా విశేషంగా పిల్లల యొక్క రకరకాలైన నవ్వు వచ్చే రూపాలను చూస్తున్నారు. బ్రాహ్మణ జన్మ తీసుకోగానే బాప్దాదా సంగమయుగి విశ్వసేవ బాధ్యత కిరీటధారులుగా తయారు చేస్తున్నారు. కానీ ఈరోజు రమణీయమైన ఆటను చూస్తున్నారు. కొంతమంది కిరీటము మరియు తిలకధారులుగానే ఉన్నారు, కానీ కొంతమంది కిరీటధారులుగా ఉండటానికి బదులు పూర్వజన్మ యొక్క మరియు ఇప్పుడు చేసిన చిన్న పెద్ద పాపాలు లేదా నడుస్తూ నడుస్తూ చేసిన అవజ్ఞల యొక్క మూట, తప్పుల యొక్క మూట తలపై ఉంది. కొంతమంది కిరీటధారులుగా ఉన్నారు, కొంతమంది మూటను పెట్టుకొని ఉన్నారు. వాటిలో కూడా నెంబర్ వారీగా చిన్న పెద్ద మూటలు ఉన్నాయి. మరియు కొంతమంది తలపై డబల్ లైట్ బదులు బ్రాహ్మణ జీవితం యొక్క సదా నిమిత్త స్వరూపానికి బదులు గృహస్థం యొక్క రకరకాల బరువులు అనే గంపను తలపై పెట్టుకుంటూ ఉన్నారు. ఇది చూసి బాబాకు చాలా దయ కలుగుతోంది. ఇంకేం చూశారు? కొంతమంది పిల్లలు బాబా ద్వారా అనేక సహజ సాధనాలు లభిస్తున్నా కానీ నిరంతరము బుద్ధి యొక్క సంబంధం బాబాతో జోడించని కారణంగా, సహజాన్ని కష్టంగా చేసుకుంటున్న కారణంగా అనేక రకాల కష్టమైన సాధనాలు స్వంతం చేసుకోవడంలో అలసిపోయిన రూపంలో కనిపిస్తూ ఉన్నారు. సహజ మార్గానికి బదులు పురుషార్థం యొక్క సాధనాలను హఠంగా ఉపయోగిస్తున్నారు. ఇంకేం చూశారు? ఎలాగైతే సూర్యుడి ముందుకు మేఘాలు రావటం ద్వారా సూర్యుడు కనిపించడో, అలాగే మాటి మాటికి మాయ అనే మేఘాల కారణంగా కొంతమంది పిల్లలు జ్ఞాన సూర్యుని నుండి వేరైపోయి మరలా సూర్యుడిని పొందడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఒక్కొక్కసారి సన్ముఖంగా, ఒక్కొక్కసారి విముఖంగా ఇలా ఈ ఆటలో నిమగ్నమై ఉన్నారు.
వెనువెంట కొంతమంది పిల్లలు తుంటరి వారు అవ్వడం వలన బాబా యొక్క స్మృతి అనే ఒడి నుండి తొలగిపోయి మాయ యొక్క మట్టిలో అంటే దేహ అభిమానం అనే స్మృతి రూపీ మట్టితో ఆడుకుంటూ ఉన్నారు. బాబా మాటి మాటికి ఆ మట్టి నుండి దూరం చేస్తున్నారు. కానీ తుంటరితనం యొక్క సంస్కారము కారణంగా మరలా మురికిగా అయిపోతున్నారు. కొంతమంది పిల్లలు అల్పకాలిక సుఖాల యొక్క ఆకర్షణీయ వస్తువుల యొక్క ఆకర్షణలోకి వచ్చి ఆ వస్తువులలో ఎంతగా బిజీ అయిపోతున్నారు అంటే అంత సమయము మరియు అవినాశి ప్రాప్తిని మర్చిపోతున్నారు. మరలా తెలివిలోకి వస్తూ ఉన్నారు. ఇలా పిల్లల అనేక రకాలైన విచిత్ర రూపాలను బాబా చూశారు. ఇప్పుడు స్వయాన్ని చూసుకోండి, నా రూపం ఏమిటి అని. బాప్దాదా అయితే ప్రతి ఒక్క బిడ్డను శ్రేష్ఠ స్వరూపంలో చూడాలనుకుంటున్నారు. కిరీటాన్ని, హృదయ సింహాసనాన్ని వదిలేసి మూటను ఎందుకు పెట్టుకుంటూ ఉన్నారు? కిరీటం బాగుందా, గంప బాగుందా, మూట బాగుందా? మూడింటి ఫోటోలను ఎదురుగా ఉంచుకుంటే ఏది ఇష్టం అనిపిస్తుంది? అరవై మూడు జన్మలు అందరూ ఈ అద్భుతమైన ఆటను ఆడారు. ఇప్పుడు సంగం యుగంలో ఏమి ఆట ఆడాలి? అన్నింటికంటే మంచి ఆట బాబా మరియు పిల్లల కలయిక యొక్క ఆట. బాబా ద్వారా లభించిన జ్ఞాన రత్నాలతో ఆడుకోండి. ఎక్కడ జ్ఞాన రత్నాలు, మట్టి ఎక్కడ? ఇప్పుడు ఏం చేయాలి? చిన్ననాటి సోమరితనం యొక్క లేదా తుంటరితనం యొక్క ఆట చాలా సమయం ఆడారు. కానీ ఇప్పుడు అందరూ వానప్రస్థంలోకి వెళ్ళిపోయే సమయం సమీపంగా వస్తోంది. అందువలన ఇప్పుడు ఈ విషయాలన్నీ సమాప్తి చేసుకోవాలి అని దృఢ సంకల్పం చేయండి. సదా తిలకము, సింహాసనము, కిరీటధారిగా అవ్వండి. ఈ మూడింటికి పరస్పరము సంబంధం ఉంది. తిలకం ఉంటే కిరీటం, సింహాసనం తప్పకుండా ఉంటాయి. మీ యొక్క శ్రేష్ఠ భాగ్యము మరియు శ్రేష్ఠ ప్రాప్తులను మాటి మాటికి ఎదురుగా తెచ్చుకోండి. సదా సర్వ ప్రాప్తులను సర్వ ప్రాప్తులను ఇచ్చే బాబాని ఎదురుగా ఉంచుకుంటే ఎప్పుడు కూడా మాయను ఎదుర్కోవటంలో బలహీనం అవ్వరు. కేవలం ఒక విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోండి. సర్వ సంబంధాలతో ప్రతి కార్యంలో బాప్దాదా సదా తోడుగా ఉన్నారు అని. తోడును వదిలేస్తున్న కారణంగా ఈ విచిత్రమైన ఆటలు ఆడాల్సి వస్తుంది. విశ్వసేవ బాధ్యత తీసుకునే బాబా తోడుగా ఉన్నప్పటికీ కూడా హద్దు యొక్క బాధ్యతలు అనే బరువు గల గంపనెందుకు పెట్టుకుంటూ ఉన్నారు? విశ్వ బాధ్యత తీసుకునేవారు ఈ చిన్న బరువును మోయలేరా? అయినప్పటికీ పాత సంస్కారాలకు వశమై మాటి మాటికి బరువును కూడా తలపై పెట్టుకుంటూ ఉన్నారు.
మరల అలసిపోయి ఇప్పుడు మమ్మల్ని విడిపించు అని అరుస్తూ ఉన్నారు. ఒకవైపు దానిని పట్టుకుంటూ ఉన్నారు, రెండవ వైపు అరుస్తూ ఉన్నారు. వదిలేస్తే వదిలిపోతాయి. ఒక సెకండ్ యొక్క ధైర్యం అనేక జన్మల అనేక రకాల బరువుల నుండి విడిపిస్తుంది. మొట్టమొదట బాబాతో ఏం ప్రతిజ్ఞ చేశారు జ్ఞాపకముందా? నాకు ఒక్క శివబాబా తప్ప మరెవ్వరూ లేరు అని. నాది అనేది సమాప్తి అయిపోయి ఒకే నాది, ఒక బాబానే నావారు అనేది మిగిలినప్పుడు మరల హద్దులోని బాధ్యతల యొక్క నాది అనేది ఎక్కడి నుండి వచ్చింది? దేహం యొక్క నాది అనే భావం ఎక్కడి నుండి వచ్చింది? బలహీన సంస్కారాల యొక్క నాది అనే భావన ఎక్కడి నుండి వచ్చింది? స్వయాన్ని జ్ఞాని ఆత్మలుగా పిలిపించుకుంటూ ఉన్నారు. జ్ఞాన స్వరూపం అంటే చెప్పటం, ఆలోచించడం మరియు చేయడం సమానంగా ఉండాలి, సదా సమర్థంగా ఉండాలి. జ్ఞాని ఆత్మల యొక్క ప్రతి కర్మ బాబా సమానంగా సమర్థంగా మరియు గుణాలు, సంస్కారాలు మరియు కర్తవ్యం సమర్థ బాబా సమానంగా ఉండాలి. సమర్థ స్థితిలో స్థితులైన వారు ఇటువంటి వ్యర్థ విచిత్ర ఆటలు ఆడరు. సదా బాబాతో కలయిక అనే ఆటలో నిమగ్నమై ఉంటారు. స్వయం బాబాను కలుసుకోవాలి మరియు ఇతరులను కూడా బాబా సమానంగా తయారు చేయాలి. అందువలన ఈ సంవత్సరం ఏం చేస్తారు? డెబ్బై ఎనిమిదవ సంవత్సరం అయిపోయింది. అప్పటికి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు బాబా ఈ మురళి చెప్పేటప్పుడు. మీరందరూ డెబ్బై ఆరవ సంవత్సరంలోనే తయారైపోయారు కదా. వినాశనంతో పాటు స్థాపన వారు కూడా తయారైపోయారు. ఇప్పుడు ఇది మీకు ఎక్స్ట్రా సమయం లభించింది. ఎందుకు? స్వయం కోసం లభించింది. ఈ ఎక్స్ట్రా సమయానికి కూడా రహస్యం ఉంది. వెనుక వచ్చేవారు మాకు చాలా తక్కువ సమయం లభించింది అని నిందించకుండా ఉండడానికి లభించింది. ఎలా అయితే వ్యాపారంలో ఎక్స్ట్రా లాభం ఇస్తారో అలాగే ఈ సమయం సేవ కొరకు తాకట్టుగా లభించింది. ఈ తాకట్టు సమయాన్ని బాప్దాదా యొక్క శ్రేష్ఠ మతానుసారం ఉపయోగించండి. ఈ సంవత్సరం ఏం చేయాలో అర్థమైందా? ప్రతి సమయం మరియు ప్రతి సంకల్పంలో స్వయాన్ని విశ్వ సేవలో ఎంతగా నిమగ్నం చేసుకోవాలి అంటే దాని ద్వారా వ్యర్థం యొక్క ఆట స్వతహాగా సమాప్తి అయిపోవాలి. ఈ ఫలితం బాప్దాదా చూడాలనుకుంటూ ఉన్నారు. సదా సంకల్పంలో మరియు ప్రతి సెకండు నిమిత్తంగా భావించే వారికి ఒక్క శివబాబా తప్ప మరెవ్వరూ లేరు అనే బేహద్దు సమర్థ సంకల్పంలో ఉండేవారికి, సదా విశ్వ కళ్యాణం యొక్క సంకల్పంలో బిజీగా ఉండేవారికి, బాబా సమానంగా సమర్థ సంస్కారాలు కలిగిన వారికి, వ్యర్థాన్ని బాబా తోడుతో సదాకాలికంగా వీడ్కోలు ఇచ్చేవారికి, జ్ఞాని ఆత్మలకు బాబా యొక్క అనేక శుభాకాంక్షలు మరియు సింహాసన అధికారి పిల్లలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఓం శాంతి.